Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. పాతకాలం నాటి రెసిపీ అదేనండి. బొరుగులతో ఒక హెల్దీ రెసిపీని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేనైతే ఒక 3 కప్పుల బొరుగులనైతే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. వీటిలో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా జల్లించుకోవడం వల్ల శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. ఈ రెసిపీ వచ్చేసి మా చిన్నప్పుడైతే చాలా అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ కూడా చాలా బాగా చేసేది. ఇక్కడ బొరుగులను అయితే ఇప్పుడు కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. బొరుగు ముద్దలంటే చాలామందికి ఇష్టం ఉండే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఈ చలికాలంలో బెల్లంతో తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇక్కడ చూసారా, ఇలా క్రిస్పీగా బొరుగులను అయితే వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇక్కడ బెల్లాన్ని అయితే కొంచెం ఇలా దంచుకున్నాను. మనము ఒక గ్లాసు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 3 గ్లాసుల బొరుగులకి ఒక గ్లాసు బెల్లం అయితే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం మునిగేంత వరకు కొద్దిగా వాటర్ని వేసుకొని కొంచెం బెల్లం బాగా కరిగి పాకం వచ్చేలాగా కరిగించుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే ఈ కొలతతో కనుక చేసుకున్నాం అనుకో మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. బొరుగు ముద్దలు అంటారండి వీటిని. చిన్నప్పుడు అంగట్లో కూడా చాలామంది అమ్మేవారు. ఇక్కడ చూసారా, ఇప్పుడు మనం దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇక్కడ నేనైతే కొంచెం ఇలాచీ పౌడర్ని అయితే వేసుకున్నానండి. మనకి ఫ్లేవర్ బాగుంటుంది స్వీట్లో. మనము ఇక్కడ బెల్లం కనుక నలకలు ఏమైనా ఉంటే దీన్ని వడకట్టుకోవచ్చు, లేదంటే బెల్లం నీట్గా ఉంటే ఇలాగే డైరెక్ట్గా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇలా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నాకైతే ఇంకా పాకం రాలేదు, ఇంకొద్దిసేపు ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి పాకం దగ్గరకు వచ్చినాక కొద్దిగా నెయ్యిని వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బొరుగులను అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా తిప్పేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫైనల్గా ఇలా కలిపేసుకోవాలి. వీటిని మనము కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా వెంటనే చుట్టేసుకోవాలి. లేదు మనకి చెయ్యి కాలుతుంది అనుకుంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ప్లేట్లో వేసేసుకోవచ్చు. మనము ప్లేట్లో వేసి బర్ఫీల్లాగైనా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన రెసిపీ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక్కడ ఉండల్లాగా చుట్టేకి రానప్పుడు మనం ఇలా ప్లేట్లకు ఆయిల్ రాసుకొని ఇలా